సామాజిక మాధ్యమ దిగ్గజం ఎక్స్ తీరుపై కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బాట్ గ్రోక్ వేదికగా సాగుతున్న అశ్లీల, అసభ్యకర కంటెంట్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మహిళల భద్రత, గోప్యతకు భంగం కలిగించే చిత్రాలను తక్షణమే తొలగించాలని ఆదేశిస్తూ IT శాఖ నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలు దూరదర్శన్ యాదగిరి కథనంలో చూద్దాం.
ఎలాన్ మస్క్ యాజమాన్యంలోని ఎక్స్ వేదికపై కేంద్ర ప్రభుత్వం కొరడా జులిపించింది. ఈ సంస్థ రూపొందించిన ఏఐ చాట్ బాట్ గ్రోక్ సృష్టిస్తున్న అభ్యంతరకరమైన కంటెంట్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యంగా గ్రోక్ ఇమేజిన్ ఫీచర్లోని స్పైసీ మోడ్ ద్వారా మహిళల చిత్రాలను మార్ఫింగ్ చేస్తూ అసభ్యకరంగా మారుస్తున్నట్లు ఫిర్యాదులు అందాయి. సాధారణ వినియోగదారులు ఇచ్చే ప్రాంప్ట్లను ఉపయోగించి నిజమైన వ్యక్తుల ఫోటోల నుంచి వస్త్రాలను తొలగించడం లేదా అశ్లీల భంగిమల్లోని మార్చడం వంటి వికృత ధోరణి ఎక్స్ వేదికపై హెచ్చుమీరుతుంది. ఇది కేవలం వేరే చోట తయారైన కంటెంట్ కాదని ఎక్స్ సంస్థకు చెందిన ఏఐ వ్యవస్థే స్వయంగా అశ్లీల చిత్రాలను సృష్టిస్తూ ఉండటం ఆందోళన కలిగిస్తుంది. గ్రోక్ ఏఐ వినియోగదారుల డేటాను సేకరించి విశ్లేషించే తీరు వ్యక్తిగత గోప్యతకు ప్రధాన సవాలుగా మారింది. ఎక్స్ వేదికపై యూజర్లు పంచుకునే పోస్టులు, ఫోటోలు, ప్రైవేట్ సంభాషణలు కూడా గ్రోక్ తన శిక్షణ కోసం ఉపయోగించుకోవటం పట్ల వ్యక్తుల సున్నితమైన సమాచారం బహిర్గతమయ్యే ప్రమాదం ఉంది. ఈ ఏఐ సాధనం ద్వారా వ్యక్తుల అనుమతి లేకుండానే వారి చిత్రాలను మార్ఫింగ్ చేయటం, అసత్య ప్రచారాలను వాడటం వల్ల వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతింటుంది. అంతేకాకుండా గ్రోక్ అందించే సమాచారంలో వ్యక్తుల రహస్య వివరాలు, లొకేషన్, సమాచారం లేదా వ్యక్తిగత ప్రాధాన్యతలు ఇతరులకు తెలిపే అవకాశం ఉండటం వల్ల డేటా సెక్యూరిటీపై ఆందోళనలు పెరుగుతున్నాయి. తగినన్ని రక్షణ కవచాలు లేని ఏఐ వ్యవస్థల వల్ల పౌరుల డిజిటల్ భద్రత నిరంతరం ముప్పులోనే ఉంటుంది. భారత IT చట్టాలను ఉల్లంఘిస్తూ చట్టవిరుద్ధ కంటెంట్ను ప్రోత్సహించడంపై ఎక్స్ భారత ప్రతినిధికి IT శాఖ నోటీసులు జారీ చేసింది. అభ్యంతరకర కంటెంట్తో పాటు ఎటువంటి పనులకు పాల్పడుతున్న ఖాతాలను తక్షణమే తొలగించాలని ఆదేశించింది. ఈ నోటీసు అందిన డెబ్బై రెండు గంటల్లోగా తీసుకున్న చర్యలపై సమగ్ర నివేదికను సమర్పించాలని గడువు విధించింది. ఒకవేళ నిర్దేశిత గడువులోగా స్పందించకపోతే IT చట్టం సెక్షన్ డెబ్బై తొమ్మిది కింద లభించే సేఫ్ హార్బర్ రక్షణను ప్లాట్ఫామ్ కోల్పోయే అవకాశం ఉంటుంది. అంటే వినియోగదారులు చేసే తప్పులకు సంస్థే నేరుగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఏఐ దుర్వినియోగం వల్ల మహిళల భద్రత, వ్యక్తిగత గోప్యతకు భంగం కలుగుతోంది. దీనిని అరికట్టడంలో సంస్థ విఫలమైందని ప్రభుత్వం ఘాటుగా స్పందించింది. గ్రోక్ గతంలోనూ వివాదాస్పదంగా మారింది. అసభ్యకర హిందీ పదజాలం వాడటం, జాత్యాహంకార వ్యాఖ్యలు చేయటం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది దీనిపై కేంద్రానికి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో తాజా చర్యలు ఊపందుకున్నాయి. టేలర్ స్విఫ్ట్ వంటి అంతర్జాతీయ ప్రముఖుల డీప్ ఫేక్ వీడియోలను కూడా ఈ ఏఐ సృష్టిస్తోంది. ఎక్స్ సొంత నిబంధనల ప్రకారం అశ్లీలత నిషిద్ధమని చెబుతున్నప్పటికీ గ్రోక్ ద్వారా ఇటువంటి కంటెంట్ ఉత్పత్తి కావడం సంస్థ పారదర్శకతను ప్రశ్నార్థకం చేస్తుంది. ఆధారాలను తారుమారు చేయకుండా తక్షణమే చర్యలు చేపట్టాలని ఎక్స్కు పంపిన నోటీసులో కేంద్రం స్పష్టం చేసింది. భారత చట్టాలకు విరుద్ధంగా వ్యవహరించే ఏ సామాజిక మాధ్యమ వేదిక అయినా వదిలిపెట్టబోమని కేంద్రం తాజా చర్యలతో మరోసారి స్పష్టం చేసింది. ఏఐ సాంకేతికతను దుర్వినియోగం చేస్తూ పౌరుల వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగిస్తే సహించేది లేదని హెచ్చరించింది. Bureau report, Doordarshan news.